ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడంకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వాధ్యాయము అనే శీర్షికలో మనము కొంత ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుందాం. లూయిస్ ఎల్హే రచించినటువంటి ఇచ్చినటువంటి సందేశం ఏం చెప్పారు అంటే, సరి అయిన ఆలోచనలతోనే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది అని చెప్పారు. సరి అయిన ఆలోచనలతోనే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది అని చెప్పారు. అదేంటో చూద్దాం. లూయిస్ చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఆమె తల్లిదండ్రులు కుటుంబపరమైన గొడవలతో విడాకులు తీసుకున్నారు. దాంతో లూయిస్ తల్లి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ తన పిల్లలను పెంచసాగింది. ఈ క్రమంలోనే ఆమె ఎర్వెస్ట్ కార్ల్ వాంజురెల్డ్ అనే వ్యక్తిని రెండవ వివాహం చేసుకుంది. కానీ ఆ సవతి తండ్రి చేతిలో లూయిస్ తన తల్లితో పాటు అనేక సార్లు భౌతిక దాడులకు గురి అయ్యింది. తన ఐదవ ఏటనే ఇరుగు పొరుగు చేతులలో అత్యాచారానికి గురి అయిన ఆమె బాల్యం అనేక సం సంక్లిష్టతలతో సాగి అది ఆమె భవిష్యత్తు జీవితాన్నే నకారాత్మక ముద్రలతో ప్రభావితం చేసింది. లెక్కలేనన్ని శారీరకపరమైన మరి మానసికపరమైన గాయాల నడుమ ఆ చిన్నారి మనసు చదువుపై లగ్నం కాకపోవడంతో పదిహేను సంవత్సరాల కల్లా ఆమె స్కూల్ డ్రాప్ అవుట్గా మిగిలిపోయింది. ఆ గందరగోళ పరిస్థితులలో ఆమె టీనేజ్లోనే గర్భవతిగా మారి చిన్ని పాపకు జన్మనిచ్చింది. ఆమెను పెంచలేని నిస్సహాయ స్థితిలో మనసు చంపుకుని మరీ ఆ బిడ్డను పిల్లలు లేని దంపతులకు దత్తత ఇచ్చేసింది. అక్కడి నుంచి చికాగో వెళ్ళిపోయి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ తనను తాను పోషించుకుంటూ పంతొమ్మిది వందల యాభైలో న్యూయార్క్ సిటీకి చేరుకుంది. అక్కడ మోడలింగ్లోకి ప్రవేశించి ఫ్యాషన్ రంగంలో రాణించింది. అప్పటి నుంచి ఇక డబ్బు, పేరు ప్రఖ్యాతులతో విజయవంతమైన జీవితాన్ని గడుపుతూ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఆండ్రూ హే అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకుంది. గృహిణిగా ఉంటూనే తన కెరీర్లో రాణిస్తూ పద్నాలుగు ఏళ్ల తరువాత భర్త వేరొక స్త్రీతో వెళ్ళిపోవడంతో లూయిస్ గాయపడిన మనసుతో మళ్ళీ ఒంటరిగా మిగిలిపోయింది. అదే సమయంలో తీవ్ర అంతర్మథనానికి గురి అయిన లూయిస్ హే మానసిక ప్రశాంతత కోసం First Church of Religious Science తరగతులకు హాజరయ్యేది. అక్కడ ఆమె ఫ్లోరెన్స్ స్కోవెల్ షిన్ మరి ఎర్నెస్ట్ హోమ్స్ గార్ల సకారాత్మక ఆలోచనలకు సంబంధించిన నవీన ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని విశేషంగా అధ్యయనం చేసింది. లూయిస్ యొక్క విషయ సంగ్రహణ శక్తి మరి ఆమె అధ్యయన పటిమ అద్భుతంగా ఉండడంతో చర్చి యాజమాన్యం ఆమెకు న్యూరో సైన్స్ రంగంలో మినిస్టీరియల్ ప్రోగ్రాం చేయడానికి అనుమతి ఇచ్చింది. ఇక అప్పటి నుంచి ఆమె ఆలోచనా శాస్త్ర బోధకురాలిగా మరి కౌన్సిలర్గా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే Louise Maharishi International University of ఫ్లోరిడాలో చేరి భావాతీత ధ్యానంలో డాక్టరేట్ డిగ్రీని సాధించింది. ఇలా ఆలోచన శాస్త్రంలో మరి ఆధ్యాత్మిక రంగంలో లూయిస్ తన పూర్తి స్థాయి వర్క్షాపులతో దూసుకుపోతూ ఉన్న సమయంలో, అంటే నైన్టీన్ సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్లో ఆమె ప్రాణాంతకమైన సర్వైకల్ క్యాన్సర్ జబ్బుకు గురి అయ్యింది. వైద్య పరీక్షల నిర్ధారణ అనంతరం తనను తాను కౌన్సిలింగ్ చేసుకున్న లూయిస్కి తాను చిన్నతనంలో గురి అయిన అత్యాచారాల తాలూకు ముద్రలను, గాయాలను మరి వేదనలను ఇంకా మనసులోనే మోస్తున్నానని అర్థమయ్యింది. చూసారా, చిన్నప్పుడు ఏవైతే తన మనసులో పడిపోయాయో, హృదయంలో పడిపోయాయో ఆ గాయాలు, ఆ ముద్రలు, ఆ బాధలన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయి అని తనకి అర్థమైంది. తన మనస్సు పొరలలో గాఢంగా నాటుకుపోయిన గాయాలే తన శరీరంలో క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన జబ్బులా పరిణమించాయని ఆమెకు అర్థమైంది. ఇక దాంతో అంతవరకు తాను నేర్చుకున్న ఆలోచన శాస్త్ర సత్యాలను తన మీదే ప్రయోగించుకోవడం మొదలుపెట్టింది.
మనం ఏమనుకున్నాము? మన ఆలోచనలే మన సంపూర్ణ ఆరోగ్యానికి కారణము అని కదా. గాఢ ధ్యానాలు, సంకల్పాలు, అఫర్మేషన్స్, విజువలైజేషన్, పోషకాహారంలో మార్పులతో పాటు మనోవైజ్ఞానిక చికిత్సలు అంటే సైకోథెరపీ ఆమెను క్యాన్సర్ నుంచి విముక్తురాలిని చేసి ఆరు నెలలలో సంపూర్ణ స్వస్థకురాలిని చేశాయి. చూసారా, ఆమె ఏం చేసింది? ధ్యానము, సంకల్పాలు, అఫర్మేషన్స్, తర్వాత విజువలైజేషన్స్, పోషకాహారం, మరి వెరీ గుడ్ ఆహారం తీసుకోవడం, పోషక విలువలతో కూడిన ఆహారం, అలాగే మరలా సైకోథెరపీ తీసుకోవడం, మళ్ళీ ఆమెను క్యాన్సర్ నుంచి బయటపడవేశాయి సిక్స్ మంత్స్ లోపల. నీకు వచ్చిన భయంకరమైన వ్యాధి వల్ల నువ్వు ఇంకెంతో కాలం బ్రతకవు అని చెప్పిన డాక్టర్లు ఆమెకు అనేక అనేక పరీక్షలు చేసి.